శింగనమల మండల కేంద్రంలో మహిళలకు స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం ఇచ్చినందుకు విజయోత్సవ సభను నిర్వహించిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. శింగనమల మండల కేంద్రంలో సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మహిళలకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణంపై స్త్రీశక్తి విజయోత్సవ సభను నిర్వహించారు. శింగనమల మండల కేంద్రానికి బస్సులో మహిళలతో కలిసి ఎమ్మెల్యే బండారు శ్రావణి ప్రయాణించారు. అనంతరం మహనీయులు డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి మహిళలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత స్త్రీశక్తి విజయోత్సవ సభను హాజరయ్యారు. ఆ తర్వాత స్త్రీశక్తి విజయోత్సవ సభకు హాజరయ్యారు. ఈ సభలో ఎమ్మెల్యే బండారు శ్రావణి మాట్లాడుతూ ప్రతి మహిళను ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకంలో మహిళలకు బలోపేతం చేస్తుందని, వారిని ఆర్థికంగా నిలపడమే లక్ష్యంతో ముందుకు పోతుందన్నారు. మహిళలకు అనేక సంక్షేమ పథకాలను అందిస్తూ అన్ని విధాలుగా తోడుగా నిలుస్తున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్కు నియోజకవర్గ మహిళల తరపున ఎమ్మెల్యే బండారు శ్రావణి కృతజ్ఞతలు తెలిపారు.
జెండా ఫ్లాగ్ తీసుకో.
మేడం కింద కింద నుంచి పైకి పోయిన జెండా.
ఇబ్బందులు పడకుండా, ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా మీరు ఏం చేయాలి? గుర్తింపు కార్డు, ఒక ఓటర్ ఐడి లేదా ఆధార్ కార్డు, రేషన్ కార్డు నువ్వు అది చూపించావనుకో, వాళ్ళు నీకు జీరో టికెట్ ఇస్తారు. సరేనా? జిల్లా వ్యాప్తంగా. నమస్తే అందరికీ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
ఏమున్నా కూడా, ఏ ఇబ్బందులున్నా, ఏ కష్టాలు వచ్చినా కూడా, అర్ధరాత్రి మనం ఫోన్ చేసినా కూడా మన బండారు శ్రావణి గారు మనం మన వెన్నుదండగానే ఉంటారు.
బస్ షెల్టర్ని మండల కేంద్రంలో ఒక అద్భుతమైన బస్ షా బస్ స్టాప్ని, బస్ షెల్టర్ని మనము ఆ, త్వరలోనే ప్రారంభం చేయనున్నామని కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు కూడా ఈ సభ ద్వారా తెలియజేయడము. ఇక్కడ వచ్చినటువంటి మహిళలు కూడా చాలా సంతోషము, హర్షం వ్యక్తం చేశారు. ఎప్పుడూ లేదు, ఎన్నడూ లేదు ఇంత ప్రాధాన్యత కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. గతంలో డ్వాక్రాలు ఆ, పరిచయం చేసి, డ్వాక్రా సంఘాలని పరిచయం చేసి, ఈరోజు మేము స్వయం ఉపాధితో ఈరోజు మా కుటుంబాలను నడిపించుకునే విధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే దీపం టూ పథకం కింద గ్యాస్ ఆ, మీద ఆర్థిక భారం లేకుండా గ్యాస్ ఇస్తా ఉన్నారు. బస్ ప్రయాణము అంటే నెల రోజుల్లో దాదాపు వెయ్యి నుంచి పదహైదు వందల రూపాయల వరకు మేము బస్ ప్రయాణానికే ఆ, పెట్టేవాళ్ళము. ఈరోజు ఆ ఆర్థిక భారం కూడా మా మీద లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి మాకు కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా మహిళలందరూ కూడా తెలియజేశారు. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారంగా మేమంతా కూడా ఒక అద్భుతమైన పరిపాలనను ధైర్యంగా ముందుకు వెళ్ళి ఒక బాధ్యతతో సింగనమల నియోజకవర్గంలో ప్రతి వర్గాన్ని అభ్యున్నత ముందుకు తీసుకెళ్లాలని, ముఖ్యంగా మహిళల అభ్యున్నత కోసము ప- పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Sir, bus Bus.